టమోటా చట్నీ దోశ, ఇడ్లీ, పూరి ఇలాంటి వాటిలోకి మనము సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగా ఉంటుంది. నేను ఈరోజు దోశలోకి చేసి చూపిస్తున్నాను మీకు. ఇది చాలా బాగుంటుందండి దోశలోకైనా. మామూలుగా మనం పల్లీల పచ్చడి కంటే కూడా ఇది వెరైటీగా కారంగా బాగా ఉంటుంది. మరి ఇక్కడ ఒక మూడు కాజులు ఇలాగ దబ్బలుగా చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఒక రెండు టీ స్పూన్లు జీలకర్ర. ఇవి నువ్వులు అలాగే మనము కాజు వేయడం మూలంగా మనకి కొద్దిగా చట్నీ అనేది కొద్దిగా చిక్కగా వస్తుంది. అలాగే జీలకర్ర వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి ఒక అర స్పూన్ వరకు నూనె వేసుకొని పచ్చిమిర్చి, అలాగే ఒకటి పండుమిర్చి వేసుకున్న, ఒకటి ఎండుమిర్చి వేసుకున్న, మొత్తం పది మిరపకాయలు వేసుకున్నాను. ఇక్కడ కారంగా కూడా ఉంటాయండి ఇవి. వీటిని మనం బాగా వేయించుకోవాలి. నీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకా ఒక నాలుగు ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే ఇంకొక నాలుగు తగ్గించుకొని వేసుకోండి. ఇలాగ వేగిన తర్వాత అలాగే ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకే ఒక స్పూన్ నూనె వేసుకొని టమోటా అలాగే ఉల్లిపాయలు, ఇక్కడ మూడు పెద్ద టమోటాలు కట్ చేసుకున్న, అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకొని మనం వీటిని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలాగ మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే చింతపండు, కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి, వెల్లుల్లి ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఒకటి మొత్తం వేసేసాను. వేసి ఒక నిమిషం పాటు మనం మూత పెట్టుకొని ఈ వీటిని మగ్గించుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనము వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అలాగే మనం వేయించినటువంటి నువ్వులు, కాజు, జీలకర్ర వేసుకొని ఇప్పుడు వేయించినటువంటి ఈ టమోటా, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసుకొని ఇలాగ మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకవేళ అవసరమైతే కొద్దిగా నీళ్ళు వేసుకోండి, నేనైతే నీళ్ళు వేయలేదు, ఇలాగే మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకుంటున్నాము. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, కారం తక్కువ అనుకుంటే ఇంకొక రెండు వేసుకోండి, వెల్లుల్లి, చివరిగా కరివేపాకు వేసుకొని మనము ఇది ఫ్రై అయిన తర్వాత పోపు పెట్టేసుకోవడమే. మీకు వద్దు అనుకుంటే ఇది స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ పోపు వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగా ఉంటుందండి. ఇది మనం దోశ, పూరి, అలాగే ఇడ్లీ ఇలాంటి వాటిలోకి బాగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే దోశలోకి వేస్తున్నాను.
రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ చట్నీలోకి దోశ వేసుకుంటున్నాను. ఒకటి నెయ్యి దోశ వేసుకుంటాను. ఇది మామూలు దోశనండి, మనం బియ్యము అలాగే మినప్పప్పు వేసి చేసినటువంటి దోశనే. ఇలా కాకుండా నువ్వు రాగి దోశ, జొన్న దోశ అలాంటి వాటిలో కూడా ఈ పచ్చడి బాగా ఉంటుంది. కాకపోతే నేనైతే ఇక్కడ బాగా నెయ్యి ఎక్కువగా వేసుకునే ఇక్కడ దోశ వేసుకుంటాను. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే మనకు కారం కూడా నీకు ఒకవేళ పచ్చళ్ళు ఎక్కువగా ఉన్నా కూడా తగ్గుతుంది. లేదు నీకు నెయ్యి వద్దు అనుకుంటే మామూలుగా నూనెతో అయినా కూడా మనం దోశ చేసుకొని దోశలోకి తీసుకున్నామంటే వేడివేడిగా చాలా అంటే చాలా బాగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి namsarivlogs అండి. ఇలాగా క్రిస్పీగా దోశను రెడీ చేసేసుకొని మనము ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మామూలుగా రెండు తినేవాళ్ళు మూడు తింటారు. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.